క్రిస్మస్ ధ్యానాలు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. గలతీలకు నాలుగో అధ్యాయము నాలుగో వచనం. కాలము పరిపూర్ణమైనప్పుడు యేసు బెత్లెహేములో జన్మించిన సమయం పరిపూర్ణ సమయం. ఆయన పుట్టుక దేవుడు నిర్ణయించిన సమయానికి ముందుగా జరగలేదు, ఆలస్యంగా కూడా జరగలేదు. దేవుడు నిర్ణయించిన కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన తన కుమారుడైన యేసును ఈ భూలోకానికి పంపెను. ఆయన కన్య అయిన మరియకు జన్మించాడు. దేవుడు సృష్టిని ఆరు రోజుల్లో సంపూర్ణం చేస్తే ఆయన విమోచన ప్రణాళిక సంపూర్ణము చేయుట కొరకు సుమారు నాలుగు వేల సంవత్సరాలు ఆయన ఎదురుచూశాడు. అంటే యేసు పుట్టుటకు ముందు దేవుడు నాలుగు వేల సంవత్సరాలు సిద్ధపరిచాడు. ఆ కాలము సంపూర్ణము అయిన తరువాత దేవుడు యేసును మన కొరకు పంపించాడు. ప్రార్థన. దేవా, కాలచక్రములో యేసు పుట్టుక ద్వారా మా కాలగతులు కూడా మీ చేతిలో ఉన్నాయని దృఢముగా విశ్వసిస్తున్నాము. ఆమేన్. నేటి సూక్తి: దేవుని ఆలస్య సమయానికి ఉన్నదో లెక్క, ఆ సమయమైనప్పుడు ఆకాశములో వెలిసిన చుక్క.